జూన్ 8న సూర్యుడు రోహిణి నుండి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మార్పు కొన్ని రాసులకు శుభప్రదంగా ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ముఖ్యంగా సింహ, తుల, ధనుస్సు రాసుల వారు ఈ కాలంలో అదృష్టాన్ని పొందుతారు. గ్రహాలకు రాజు అయిన సూర్యుడు ఒక నిర్దిష్ట సమయంలో నక్షత్రాన్ని మారుస్తాడు. సూర్యుడు ప్రస్తుతం రోహిణి నక్షత్రంలో ఉన్నాడు. జూన్ 8న మృగశిర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు మృగశిర నక్షత్రంలో సుమారు 15 రోజులు ఉండి, జూన్ 22న ఆరుద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. మృగశిర నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారి జీవితాల్లో సానుకూల మార్పులు వస్తాయి. ఈ అదృష్ట రాసులు ధనలాభంతో పాటు అదృష్టాన్ని సూచిస్తాయి. సూర్య నక్షత్ర మార్పుతో ఏ రాసులకు అదృష్టం కలగనుందో తెలుసుకోండి. సూర్యుడి నక్షత్ర మార్పుతో ఈ రాసులకు బోలెడు లాభాలు. సూర్యుడు సింహరాశికి అధిపతి. సింహరాశి వారికి సూర్యుని నక్షత్రం మార్పు శుభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. పెట్టుబడి ప్రయోజనాన్ని పొందుతారు. ఉద్యోగ వృత్తిపరంగా ఇది మంచి సమయం. వ్యాపారంలో విస్తరణకు అవకాశాలు ఉంటాయి. అదృష్టవశాత్తు మీరు మీ పనిలో విజయాన్ని పొందుతారు. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. తులారాశి వారికి సూర్య నక్షత్రం మార్పు శుభదాయకం. ఈ కాలంలో మీరు నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందవచ్చు. కొంతమంది స్థానికులకు విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. మతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు మద్దతు లభిస్తుంది. వృత్తిలో పదోన్నతి లేదా పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది మరియు పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. ధనుస్సు రాశి వారికి సూర్య నక్షత్ర మార్పు అనుకూలంగా ఉంటుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. భాగస్వామ్యంతో చేసే పనులు లాభాలను తెచ్చిపెడతాయి. వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థిక లాభాల కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదృష్టవశాత్తు కొన్ని పనులు పూర్తవుతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాసుల వారికి జూన్ 8 నుండి అనుకూల కాలం ఉంటుంది. అయితే, ఇవి సూచనలు మాత్రమే. నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యం.